ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలనలో దూకుడు పెంచిన సందర్భం కనిపిస్తోంది. రెండు రోజుల క్రితం ఆయన పోలవరం వెళ్ళి మొత్తం పరిశీలించి పోలవరం పూర్తి చేయడానికి ఎంత సమయం పడుతుందో కూడా తెలుగు ప్రజానికానికి చెప్పిన పరిస్థితి కనిపిస్తోంది. ఎక్కడ ఆగిపోయింది, ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి, ఈ అంశాలన్నీ పరిశీలించిన తర్వాత ఆయన ఇంజనీర్లతో సమావేశమైన తర్వాత, ఇక ఉన్నతాధికారులతో సమావేశమైన తర్వాత ఆయన ఒక ఆమోదయోగ్యమైన నిర్ణయం ఏపీ ప్రజలకు చెప్పిన పరిస్థితి కనిపిస్తోంది. పోలవరం పూర్తి కావాలంటే నిధుల విషయం మర్చిపోయి ఆ తర్వాత ఎంత వేగంగా నిర్మించాలి, అందుకు ఎంత సమయం పడుతుంది అనే అంశాన్ని కూడా ఆయన క్రిస్టల్ క్లియర్గా తెలుగు ప్రజలకు చెప్పిన సందర్భం కనిపిస్తోంది. ఇక తర్వాత ఈరోజు ఆయన ఎక్కడైతే రాజధాని నిర్మాణం కోసం భూమి పూజ చేశారో ఆ రోజు మోడీ ప్రధానమంత్రి మోడీగా ఉన్నప్పుడు ఆ ప్రాంతాన్ని మరొక్కసారి చంద్రబాబు నాయుడు పరిశీలించారు. ఆయన ఆ ప్రాంతంలో ఆ భూమికి సాష్టాంగ ప్రణామం కూడా చేసిన సందర్భం కనిపిస్తోంది. అంటే చంద్రబాబు నాయుడు మొదలుపెట్టిన పనులు ఎక్కడైతే ఆగిపోయాయో అక్కడి నుంచి మళ్ళీ మొదలుపెట్టి వేగంగా నిర్మించేందుకు ఆయన శ్రీకారం చుడుతున్న పరిస్థితి చెప్పకనే చెబుతున్న సందర్భం కనిపిస్తోంది. ఇక కేంద్రం నుంచి కూడా నిధులు ఈసారి భారీ రూపంలో వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ రకమైన నిర్మాణాలు నిర్మాణాలు కానీ అభివృద్ధి సంక్షేమ పనుల కార్యక్రమాల అమలు కానీ ఆయన వేగవంతం చేసే అవకాశం కనిపిస్తోంది. అందుకు నిదర్శనమే మొన్న పోలవరం నిర్మాణం, పోలవరం ప్రాంతంలో పర్యటన, ఈరోజు అమరావతి క్యాపిటల్ సిటీ ప్రాంతంలో పర్యటన కూడా అక్కడ ప్రజల్లో చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక చంద్రబాబు నాయుడు వెనక్కి తిరిగి చూసుకునే అవకాశం లేనంత మెజారిటీ వచ్చింది కాబట్టి, కేంద్రంతో సఖ్యత ఉంది కాబట్టి, ఒక స్నేహపూర్వక వాతావరణంతో ముందుకు వెళ్తున్నారు కాబట్టి నిధుల విషయంలో ఎలాంటి ఢోకా లేకుండా మోడీ ఒక ఆమోదయోగ్యమైన హామీ కూడా ఇచ్చారు కాబట్టి చంద్రబాబు నాయుడు పాలనలో దూసుకుపోతున్న పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక ఇదే సీఆర్డీఏ పరిధిలో ఏదైతే రాజధాని నిర్మాణానికి భూమి పూజ చేశారో అదే ప్రాంతాన్ని సందర్శించి మళ్ళీ అక్కడి నుంచే ఇదే నిర్మాణాలు ముప్పై మూడు వేల ఎకరాలు రైతులు స్వచ్ఛందంగా ఇచ్చిన నేపథ్యంలో అక్కడి నుంచే మళ్ళీ రాజధాని నిర్మాణానికి, వరల్డ్ క్లాస్ రాజధాని నిర్మాణానికి ఆ రోజు శ్రీకారం చుట్టారు. కానీ అది స్టాగ్నేట్ అయిపోయినాయి అన్నీ. ఆ తర్వాత మళ్ళీ ఇప్పటి నుంచి నిర్మించాలి, తను ఏదైతే కలలు కన్నారో, ఏపీ ప్రజలకు వాగ్దానం చేశారో ఆ దిశగానే చంద్రబాబు నాయుడు మళ్ళీ అడుగులు వేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎంత దూకుడుగా వ్యవహరిస్తున్నారంటే పది రోజులు కూడా కాలేదు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి అన్ని ప్రాంతాలను సందర్శిస్తున్నారు. సిఎస్ పదవీ కాలం ఈ నెలాఖరుతో ముగుస్తుంది. ఆయన పదవీ కాలాన్ని పొడిగించాలని కూడా కేంద్రానికి లేఖ రాసే అవకాశం ఉంది. ఆయనను ఒక ఆరు నెలలు పొడిగిస్తే కనుక వ్యవస్థలన్నీ కూడా సెట్రేట్ అయిపోతాయి, ట్రాక్ మీద పడుతుంది పరిపాలన. ఈ నేపథ్యంలోనే సిఎస్ పదవీ కాలాన్ని కూడా ముఖ్యమంత్రి పొడిగించేందుకు కేంద్రానికి లేఖ రాశారు. ఇవన్నీ కూడా ఒక సుపరిపాలన, ఒక మంచి పరిపాలన, ఒక దూకుడు, వేగవంతమైన దూకుడికి నిదర్శనంగా కూడా చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈరోజు అమరావతిలో ఏదైతే రాజధాని నిర్మాణం చేసిన భూమి పూజ చేసిన ప్రాంతాలను ప్రాంతాన్ని చంద్రబాబు చంద్రబాబు నాయుడు పరిశీలించడం కూడా ఒక ఆమోదయోగ్యమైన నిర్ణయం అనే చర్చ ఏపీ ప్రజల్లో జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది.